హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీరు చూస్తున్న వీడియో చాలా గొప్ప వీడియో అండి. ఎందుకంటే ఇప్పటి వరకు మీరు ఎకో ఫ్రెండ్లీ మ్యారేజెస్ మాత్రమే చూశారు, కానీ ఇది చాలా గొప్పదండి అంతకంటే. ఎందుకంటే Organic గా పండించిన, ఎటువంటి విష రసాయనాలు కూడా కొట్టనటువంటి Organic గా పండించిన ప్రకృతి వ్యవసాయదారుల దగ్గర నుంచి సేకరించిన ఐటమ్స్తో, కూరగాయలు కానీ ప్రతీది కూడా ఐటమ్స్తో వండిన వంటతో భోజనాలు వడ్డించారండి వచ్చిన అతిథులకి. అదండి ఈ యొక్క ఈ పెళ్ళి యొక్క గొప్పతనం. అంటే అరిటాకుల్లోనూ అలాగే మన సర్వీస్ తరపున ఉన్న గ్లాసులు పట్టుకెళ్ళారండి ఆ పెళ్ళికి. ఆ పెళ్ళికి మన సర్వీస్ తరపున గ్లాసులు పట్టుకెళ్ళి ఉపయోగించడం కూడా నాకు చాలా ఆనందంగా అనిపించిందండి. నేను ఆ రోజు వెళ్ళడం జరిగింది. అక్కడ ఎవరి దగ్గర నుంచి ఏం సేకరించారు, ఆ వాటి పేర్లు ఏంటి, ఆ భోజనాలలో పెట్టడానికి స్వీట్స్ అన్ని రకాలు వండుతారు కదండి, వాటి యొక్క పేర్లు ఏంటో, అలాగే వాటిని ఎక్కడి నుంచి సేకరించారో ఆ యొక్క పైన ఒక బోర్డు కూడా పెట్టారండి. పలానా రైతు దగ్గర నుంచి పలానా ఊరు నుంచి సేకరించాం, అలాగే వాటి యొక్క నేమ్స్ కూడా అక్కడ పెట్టారు. అసలు భోజనాలు ఎక్సలెంట్గా ఉన్నాయండి. టిఫిన్స్ పెట్టారు, అలాగే మామూలుగా మనకి భోజనాలు కూడా వడ్డించారండి. చాలా బాగా ఎంత బాగున్నాయంటే నేను కూడా టేస్ట్ చేశాను. అంటే టిఫిన్స్ తిన్నానండి నేను, చాలా బాగున్నాయి. ఈ మ్యారేజ్కి నేను టూ మంత్స్ బిఫోర్ జరిగిందండి మ్యారేజ్ జరిగి. అంటే స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర ప్రోగ్రామ్కి మంగళగిరి వెళ్ళాను కదండి, ఆ రోజు వీడియోలు చూపించాను కదా. అదే రోజు సాయంత్రం ఇక్కడ రాజమండ్రిలో జరిగిందండి కళ్యాణ మండపంలో ఈ ఈ మ్యారేజ్. ఎందుకంటే ముందుగానే నాకు మద్దిపాటి కృష్ణమోహన్ గారని వాళ్ళ అమ్మాయి మ్యారేజ్ అండి ఇది. వాళ్ళు నన్ను సంప్రదించారు. అంటే గ్లాసులు కావాలండి అని అడిగారు. దేనికండి అని అడిగాను. అప్పుడు వాళ్ళు ఏం చెప్పారంటే మ్యారేజ్కి కావాలని చెప్పారండి. ఆశ్చర్యపోయాను. అంటే మ్యారేజ్కి కూడా స్టీల్ గ్లాసులు వాడుతున్నారా అనుకున్నాను. ఇదిగోనండి వీళ్ళని కలిశాను అనమాట. అదిగో కృష్ణమోహన్ గారండి, ఆయన వైట్ షర్ట్ వేసుకున్నారు కదండి, నాతో మాట్లాడుతున్నారు ఆయనేనండి. నేను వాళ్ళకి ఒక గిఫ్ట్ పట్టుకెళ్ళానండి. అంటే కొండపల్లి బొమ్మ అండి, పెళ్లి తంతుకు సంబంధించిన కొండపల్లి బొమ్మని గిఫ్ట్గా పట్టుకెళ్ళాను. మీరే ఇవ్వాలని చెప్పారండి. అంటే అక్కడ నేను మన సంచి the the fight against plastic అని చేతి సంచి కుట్టించిన దాంట్లో పెట్టుకుని పట్టుకెళ్ళానండి. అక్కడ అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారనమాట అండి. అక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా ఏంటి భోజనాల్లో వాడిన ఐటమ్స్ అన్నీ కూడా అక్కడ పెట్టి వాటిని వాటి పేర్లు కూడా రాశారండి. వెజిటేబుల్స్ పేర్లు కూడా రాశారనమాట. అలాగే బోర్డు ఉంది చూసారా పైన, ఆ బోర్డు మీద ప్రతి ఒక్క రైతు యొక్క నేము, ఏ ఊరు నుంచి సేకరించారు అనేది కూడా రాశారండి. చూడండి వాళ్ళకి ఎంత శ్రద్ధ నిజంగా. అంటే పేరెంట్స్కి మన యొక్క అంటే నేచర్ మీద అవగాహన, అలాగే ప్రజల ఆరోగ్యం మీద కూడా అంత శ్రద్ధ ఉందండి. పెళ్ళి గొప్పగా చేయడం అంటే ఇదండి. అంటే గొప్పగా చేయడం అంటే డబ్బులు ఖర్చు పెట్టి చేయడం అని కాదండి. డబ్బులు ఖర్చు పెట్టినా కూడా అసలు ఇలా ఆర్గానిక్గా పెట్టడం అనేది గొప్ప అండి. డబ్బులు ఖర్చు పెట్టినా చాలామంది ఇలా పెట్టట్లేదు కదా, ఎవరు పెడుతున్నారు చెప్పండి. కాబట్టి ఇలాంటి వారిని ఇన్స్పిరేషన్గా తీసుకుని నిజంగా మనందరిలో కూడా మార్పు రావాలండి. ఈ కార్యక్రమాన్ని మొత్తం కోఆర్డినేట్ చేసి ఈ భోజనాలన్నీ కూడా నిర్వహించింది మెయిన్గా అంబటి శివప్రసాద్ గారండి. రాజమండ్రికి సంబంధించింది గానుగా షాప్ ఉందండి ఆయనకి, ఆయన నిర్వహించారండి ఇది. అందరూ కూడా ప్రకృతి వ్యవసాయదారులు చాలామంది వచ్చారండి అక్కడికి. వాళ్ళందరితో కూడా నేను మాట్లాడానండి. ఎంత హ్యాపీగా అనిపించిందంటే ఒక జెన్యూన్గా చేసిన ప్రకృతి వ్యవసాయం చేసే రైతుకి ఇచ్చిన గౌరవం అండి ఇది. ఆయన ఎవరైతే యజమాని అది చెయ్యాలని నిర్ణయించుకున్నారో ఆ మ్యారేజ్, మద్దిపాటి కృష్ణమోహన్ గారు, నిజంగా ఒక రైతుకి ఇచ్చిన గొప్పతనం అండి ఇది. అంటే ప్రకృతి వ్యవసాయం చేసే రైతుకి నుంచి వచ్చిన దాంతో వండి వడ్డించాలనే ఆలోచన ఉంది చూసారా, ఒక రైతుకి దక్కిన గౌరవం కూడానండి. నిజంగా జెన్యున్గా చేసే రైతుకి ఆర్గానిక్గా పండించిన పంటని ఈరోజు మనం కొనుక్కోవాలన్న ప్రైస్ ఎక్కువే ఉంటుందండి. అయినా కూడా ఆయన అలా కొని మనందరికీ కూడా మన ఆరోగ్యం కోసం వచ్చిన అతిథులకి మంచి ఫుడ్ పెట్టారండి. అదండి అసలు. అంటే మనం ఇదంతా కూడా నేర్చుకోవాలండి, వెళ్ళి చూసి వదిలేయడం కాదండి. అంటే నేను ఓన్లీ మంచి ఆకుల్లో పెట్టాలి, ప్రకృతిని పాడు చేయకూడదు, మంచి గ్లాసుల్లో పెట్టాలి, ఇదే నేను ప్రచారం చేస్తున్నాను. కానీ ఇక్కడ చూడండి, వాళ్ళు వాళ్ళు వేరే రీతిలో ఈ రకంగా వాళ్ళు చేశారు. కాబట్టి దీన్ని కూడా మనం ఇన్స్పిరేషన్గా తీసుకుని మనం కూడా అవలంబించాలండి. అంటే ఆర్గానిక్గా పండించింది చాలా కాస్ట్ కదా అంటే చాలామంది చాలా విషయాలు ఖర్చు పెడుతున్నారు, చాలా గొప్ప గొప్పగా ఖర్చు పెడుతున్నారండి. కాబట్టి దీన్ని ఖర్చు పెట్టడంలో తప్పు లేదండి. అంటే జెన్యూన్గా పండించిన పంట రైతుల దగ్గర నుంచి కొంటే ఆ రైతుకు కూడా మనం గిట్టుబాటు ధర ఇచ్చిన వాళ్ళం అవుతామండి. అలాగే మనకి ఏంటంటే నేను ఎప్పుడు కూడా ఏం చెప్తానంటే ఆకుకు కూడా వాల్యూ ఇవ్వాలండి, ఓన్లీ పెట్టిన ఫుడ్కే కాదు అంటాను. వీళ్ళు పెట్టిన ఆకు అరిటాకుల్లో పెట్టి ఫుడ్ కూడా మంచి ఫుడ్ పెట్టి తర్వాత స్టీల్ గ్లాసులు కూడా వాడారండి. చూడండి ఎంత చక్కగా వివరంగా రాశారో అన్నీ కూడా, ఏది ఎలా వాడారు, ఏ వాడారు, దాని పేరేంటి, అసలు ఎక్కడైనా చూసారండి ఇది? నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. అంటే నేను యాక్చువల్గా పొద్దుట సిక్స్కి లేచానండి ఆ రోజు. ఆ స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర ప్రోగ్రాంలో పాల్గొని పొద్దున్న ఆరు గంటలకి, తర్వాత లక్ష్మీ పానకాల లక్ష్మీ నరసింహస్వామి గుడికి వెళ్ళండి, షాపింగ్కి వెళ్ళి అక్కడి నుంచి వెనక్కి వచ్చి టైర్డ్ అయిపోయానండి. కానీ వాళ్ళు మేడం గారు రండి ప్రోగ్రామ్కి అని మీరు రావాలి రావాలంటే ఇంక వెళ్ళాను. ఇంకా ఆ రోజు టెన్ ఓ క్లాక్కి ముగిసిందండి నా ప్రయాణం. ఇంకా అలా మొదలుపెట్టి అలా ఉంటుందండి ఒక్కొక్కసారి. కానీ చాలా హ్యాపీగా అనిపించిందండి అక్కడ రైతులందరినీ కలవడం, వాళ్ళందరితో మాట్లాడడం చాలా హ్యాపీగా అనిపించింది. అలాగే వాళ్ళ పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని కూడా నేను కలిసి మన ఇంట్లో చక్కగా షాప్లోకి తీసుకొచ్చాను కదండి. అందులో పెళ్లి తంతున్న కొండపల్లి బొమ్మ కూడా ఉందండి. అంటే చక్కగా దీనికి రిలేటెడ్గా, మ్యారేజ్కి రిలేటెడ్గా నాకు ఒక నా దగ్గర ఒక మంచి గిఫ్ట్ ఐటమ్ ఉంది. దాన్ని మన త ఫైట్ అగెన్స్ట్ ప్లాస్టిక్ అని నేను సంచులు కుట్టించాను కదండి. ఆ సంచులు చేతి సంచి అంటే మనకి క్లాత్తో కుట్టించిన సంచి అనమాట. అది కూడా పట్టుకెళ్ళి వాళ్ళకి గిఫ్ట్గా ఇచ్చి, అంటే ఆ అమ్మాయికేమో పెళ్లి తంతున్నది ఇచ్చి, అబ్బాయికేమో నువ్వు ఎప్పుడు వెళ్ళినా కూడా నమ్మ ఈ సంచి పట్టుకుని వెళ్ళి కూరగాయలు ఏమి తెచ్చినా ఇంట్లోకి ఈ సంచితో తీసుకురావాలని ఆ అబ్బాయితో చెప్పి ఇచ్చి రావడం జరిగింది. చూసారా బోర్డు మీద ఎలా రాశారోనండి, అంటే ఎంత జెన్యున్గా చేశారో చూడండి వాళ్ళు. కాబట్టి మీరు ఈ వీడియో చూసిన వాళ్ళందరూ కూడా ఆలోచించండి, ఇలా చేయడానికి ట్రై చేయండి. మీరు ఇలా చేయాలని అనుకుంటే అంబటి శివప్రసాద్ గారు హెల్ప్ చేస్తారండి. నన్ను కాంటాక్ట్ చేసినా కూడా నేను వాళ్ళ కాంటాక్ట్స్ నెంబర్స్ అన్నీ ఇస్తాను. అంటే శివప్రసాద్ గారిని మనం కాంటాక్ట్ చేసినట్లయితే ఆయన ఎలా చేయాలి ఏంటి, మద్దిపాటి కృష్ణమోహన్ గారు కూడా మొన్న అక్కడ కాకినాడలో మీటింగ్ జరిగినప్పుడు మేము కూడా సహాయ సహకారాలు అందిస్తామండి, అంటే మా మీద బాధ్యత వదిలేయండి, మేము చూసుకుంటాం, మీకు ఏ తలనొప్పి లేకుండా అని కూడా చెప్తున్నారండి. అంటే నేను చూడండి ఎకో ఫ్రెండ్లీగా చేస్తే నా మీద వదిలేయండి, నేను మీకు అన్నీ పంపిస్తాను అంటాను కదా, అలాగండి. అదిగోండి మద్దిపాటి కృష్ణమోహన్ గారి దంపతులతో ఎప్రిషియేట్ చేస్తున్నానండి. మన ప్లాస్టిక్ వ్యతిరేక ఉద్యమం తరపున వాళ్ళని ఇలా చేస్తున్నందుకు ఎప్రిషియేట్ చేసి వచ్చానండి. అదిగోనండి దంపతులు ఇద్దరినీ కూడా ఇలా ఇచ్చి మీ నాన్నగారు చాలా మంచిగా చేశారమ్మా, ప్రకృతిని ప్రజల ఆరోగ్యాన్ని కూడా కాపాడారు, నీ పెళ్ళి ఇలా చేయడం అనేది నీకు చాలా మంచి బ్లెస్సింగ్స్ పంచభూతాల దగ్గర నుంచి దొరుకుతాయి అని చెప్పి వాళ్ళందరితోనూ కూడా అలా ఫోటో తీసుకుని రావడం అయితే జరిగిందండి. నిజంగా మీరు అందరికీ కూడా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇది పది మందికి చేరుతుందండి. అంటే మేము ఏదో అడుగుతాం మీరు చెయ్యరు, కానీ ఇది తప్పనిసరిగా లైక్ చేయండి దీన్ని, ఎందుకంటే ఇలాంటి విషయం ఒక పది మందికి వెళ్ళాలండి. కాబట్టి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా లైక్ చేయండి, నచ్చితే ఇంకొకరు షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి ఎలా ఉందో. ఉంటానండి.